Welcome back to my channel. అనగనగా ఒక రాజ్యంలో హేమనందుడు అనే రాజు ఉండేవాడు. అతను చాలా మంచి మనసు గలవాడు. ఆ రాజుకి ఇంకా వివాహం కాలేదు. అదే రాజ్యంలో వాణి అనే యువతి ఉండేది. వాణి కుటుంబం చాలా పేదవారు. కాబట్టి వాణి కుటుంబాన్ని పోషించడానికి ఆ రాజ్యంలో చింతకాయలు అమ్ముకొని వచ్చిన డబ్బుతో జీవిస్తూ ఉండేవారు. వాణి చాలా అందగత్తె. ఒకరోజు వాణి ఆ రాజ్యంలో చింతకాయలు అమ్ముతూ ఉండగా రాజ్య పర్యటనకు హేమనందుడు రాజ్యంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో వానికి రాజు ఎదురయ్యాడు. వాణిని చూసి
ఆహా, ఈ యువతి ఎంత అందంగా ఉంది
అని మనసులో అనుకుని వాణి దగ్గరికి వెళ్ళి
ఓ సుందరి, నీ పేరేమిటి?
అని అడిగాడు. వాణి నా పేరు వాణి మహారాజా అని అంది.
నువ్వు ఇంత అందంగా ఉన్నావు, ఈ చింతకాయలు అమ్ముతున్నావేంటి?
అని అడిగాడు. అప్పుడు వాణి
మహారాజా, మాది చాలా పేద కుటుంబం. మేము బ్రతకాలి అంటే ఏదో ఒక పని చేయాలి కదా.
ఓహో, ఈ అమ్మాయి పేదింటి పిల్ల కాబట్టి పద్ధతిగానే ఉంటుంది. నేను ఈ అమ్మాయిని వివాహం చేసుకుంటే ఈమెకు ఈమె కుటుంబానికి మంచి చేసిన వాడిని అవుతాను
అని మనసులో అనుకుని
వాణి, నేను నిన్ను వివాహం చేసుకుంటాను, నువ్వు ఒప్పుకుంటావా?
అని అడిగాడు.
మహారాజా, ఏమిటి మీరు నిజంగానే అంటున్నారా?
అవును వాణి, నువ్వు పేదరికంతో బాధపడుతున్నావు. నీ వివాహం వల్ల నీ కుటుంబానికి కూడా మంచే జరుగుతుంది.
అంతకన్నా భాగ్యం మరొకటి ఉంటుందా ప్రభు? నాకు ఇష్టమే.
అని వాణి అంగీకరిస్తుంది. ఇక ఆ మరుసటి రోజు హేమనందుడు వాణి కుటుంబ సభ్యులతో సహా వాణిని రాజదర్బార్కు పిలిచి ప్రజలందరి ముందు ఘనంగా వివాహం చేసుకుంటాడు. వాణి ఆ రాజ్యానికి మహారాణి అవుతుంది. రాజమందిరంలోని పనివారితో సేవలు చేయించుకుంటూ విలాసవంతమైన జీవితానికి అలవాటు పడుతుంది. అలా కొంతకాలం గడిచాక ఒకరోజు హేమనందుడు రాజ్య పర్యటనకు బయలుదేరుతుండగా వాణి వచ్చి,
ప్రభు, నాకు రాజమందిరంలో కాలక్షేపం అవటం లేదు. ఈరోజు నేను మీతో పాటు రాజ్య పర్యటనకు వస్తాను. నన్ను మీతో తీసుకెళ్లరు?
అలాగే మహారాణి వాణిగారు, పదండి.
అంటూ ఇద్దరూ రాజ్య పర్యటనకు బయలుదేరారు. మార్గం మధ్యలో వానికి ఒక చింత చెట్టు కనిపిస్తుంది. వాణి ఆ చింత చెట్టును మరియు ఆ చింత చెట్టుకు ఉన్న కాయలను చూసి
మహారాజా, ఆ వంకర టింకరగా ఉన్న కాయలేమిటి?
అని అడుగుతుంది. హేమనందుడు ఆగ్రహంతో,
నీవు ఎంతటి రాజ్యానికి మహారాణివి అయినా ఒకప్పుడు ఈ వంకర టింకర కాయలనే అమ్మి జీవించావని మరచిపోకు. రాజ్యానికి మహారాణివి అయినంత మాత్రాన నీకు ఇంతటి గర్వం ఎగతాళి ఉండకూడదు. నువ్వు ఎక్కడి నుండి వచ్చావో, ఎలా ఎదిగి వచ్చావో, నీ స్థితి ఏమిటో ఒక్కసారి గుర్తు చేసుకో.
ఏ స్థానం నుండి ఎదిగి వచ్చావో ఆ స్థితిని, గమనాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు.
అని మహారాజు వాణిపై చివాట్లు పెడతాడు. ఇక వాణికి తలకెక్కిన గర్వం పోయి గతంలో తన పేదరిక పరిస్థితిని గుర్తు చేసుకొని,
క్షమించండి ప్రభు, నేను రాజ్యానికి మహారాణిని అయి గర్వంతో నా గతాన్ని మర్చిపోయి ప్రవర్తించాను. ఇక మీదట నా హద్దులో నేను ఉంటాను.
అని చెప్పి రాజమందిరంలో పనివారితో కూడా పద్ధతిగా ప్రవర్తిస్తుంది. ఈ స్టోరీ వల్ల మనకు తెలిసిన నీతి ఏమిటంటే, మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ మన గతాన్ని మర్చిపోకుండా కింది స్థాయి వారితో పద్ధతిగా ఉండి గౌరవ మర్యాదలతో జీవించాలి. Please like, share and subscribe Shivamruth moral stories YouTube channel.